దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవాది దేవుడు దీవించును గాక. నేటి వాక్య అంశము ఆహారము అన్న అంశం మీద కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆహారము, దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఈ వాక్యాన్ని విన్న మీరు వాక్యానికి లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోవాల్సిందిగా ప్రభునామంలో కోరుకుంటున్నాను. ఇక వాక్యంలో వాక్యం చూస్తే ఆహారము, ఈ ఆహారం అనే అంశం మీద కొన్ని మాటలు చెప్పాలని ఆశిస్తున్నాను. వాక్యాన్ని సంపూర్తిగా వినండి. వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన. మహాగణుడు అని తండ్రి వందనం నాయన, నిన్న నేడు నిరంతరం మాతో ఉన్నవాడు అనేవాడానికి స్తోత్రములు. ఇదిగో నాయన యొక్క సమయంలో నీ వాక్యాన్ని ప్రకటిస్తుండగా జ్ఞాన జ్ఞానము బోరుకు బోరుగా ఉండి నడిపించి నామను కనపరుచుకుంటావని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఆహారం అనేది మనిషికే కాదు, ఈ భూమి మీద ప్రాకుతున్న ప్రతి ప్రాణికి చాలా అమూల్యమైనది, అవసరమైనది. అయితే ఈ ఆహారము మూడు రకాలు కలిగిన ఆహారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ అంశాన్ని మీకు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది నుంచి చూసుకుంటే అక్కడ ప్రభు మాట్లాడతాడు. ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో, విత్తనమిచ్చి ప్రతి చెట్టును పచ్చటి కూరలను మీకు ఆహారముగా ఇచ్చిస్తున్నాను, అలాగే జంతువులకు కూడా ఇదే ఆహారం ఇస్తున్నాను అని సర్వాధికారి తండ్రి చెప్పాడు. అంటే మనిషిని పుట్టించాక, జంతువులను పుట్టించాక మన దేవుడు మనిషికి ఇచ్చిన మొదటి ఆహారం ఏంటంటే శాకాహారము. అనగా మన అచ్చు తెలుగులో మాట్లాడుకుంటే కాయగూరల భోజనము. ఇది దేవుడు మనకి ఇచ్చింది. అయితే మరి ఈ మాంసాహారాన్ని ఎప్పుడు ఇచ్చాడు? నిర్గమకాండంలో ఇశ్రాయేలు కాలంలో ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అంతకుముందు కూడా ఇచ్చాడు, కానీ వారి కాలంలో నుంచి ఎక్కువగా ప్రబలింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు మనం చెప్పుకోవాలంటే తిండి కోసం కాదండి ఇక్కడ మనం ఆలోచించవలసింది. క్రైస్తవుడు ఏ ఆహారాన్ని పోగొట్టుకుంటున్నాడు అన్న అంశం కోసమే ఈ ఈ యొక్క ఆ లెసన్, ఈ పాఠాన్ని మీకు చెప్తున్నాను. జాగ్రత్తగా వినండి. మనకే కాదు ఈ ఆహారము, క్రిమి కీటకాలకు, జంతువులకు, పురుగులకు, జలరాశులకు, మనుషులకు దేవుడు ఆహారాన్ని సమకూర్చాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు సువార్త చేసే దినాల్లో ఒక మాట అంటాడండి. ఏమిటి ఆ మాట అంటే, యోహాను సువార్త ఆరో అధ్యాయంలో నలభై ఎనిమిది నుంచి ఆ కింద వచనాల వరకు చూసుకుంటే ఆయన ఏమంటాడంటే, జీవా ఆకాశం నుంచి దిగి వచ్చిన జీవాహారం నేనే, నన్ను తింటేనే కానీ మీకు మోక్షం లేదు, పరలోకం లేదు అని చెప్పేశాడు. అయితే ఆ మాటలో రెండు రకాలు కలిగిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి నెల లేకుంటే ప్రతి వారము, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల ప్రతి నెల ఇస్తుంటారు, అది మామూలే. కొన్ని చోట్ల ప్రతి వారం ఇస్తుంటారు. ఏంటి? ప్రభురాత్రి భోజన భక్తి కదండి, మనకు తెలుసు కదా, రొట్టి ద్రాక్షారసం. ఇది తింటేనే కానీ నీవు నిత్యరాజ్యానికి రావని చెప్పేశాడు కదా క్రీస్తు. కనుక తినాలి అన్న ఒక గురి కలిగి ఉంటాడు క్రైస్తవుడు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, ముఖ్యంగా వీటన్నిటికంటే జాగ్రత్తగా వినండి, వీటన్నిటికంటే ఈరోజు ఏం తినలేకపోతున్నాం మనం చూడండి. సర్వసాధారణంగా మనం రకరకాలు కలిగిన ఆహారాన్ని మనం తింటూ ఉంటాము, తయారు చేసుకుంటూ ఉంటాము. అది ఏ ఆహారమైనా సరే. కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని పరలోక రాజ్యం చేర్చవు. యేసుక్రీస్తు చెప్పిన స్పష్టమైన మాట ఏంటంటే, ఈ ఆహారం తిని త్రాగువాడే అన్నాడు, నిత్యరాజ్యం అన్నాడు. బాగానే ఉంది. మరొక ఆహారం ఉంది, అదేంటో తెలుసా? ఆత్మీయ ఆహారం. ఇది ఎంతమంది తింటున్నారు? ఈ ఆత్మీయ ఆహారం ఎవరికి ఇచ్చాడు ప్రభు అంటే క్రైస్తవుడికే, ఉన్న మనుషులకి ఇవ్వలేదు ఆయన. ఆయన నామాన్ని ధరించి ఆయన దగ్గరకు వచ్చి ఆయన శరణు వేడి ఆయనలను రక్షించబడి ఆయనలో బాప్తీసం తీసుకొని ఆయన యొక్క అడుగు జాడలు నడిచిన వాడికే ఈ రెండో ఆహారాన్ని ఇచ్చాడు. ఏంటది? జీవ ఆహారము. అర్థం చేసుకుని సంగమా, ఆత్మీయ ఆహారము. జీవాహారము బ్రతకడానికి, ఆత్మీయ ఆహారము పరలోక రాజ్యం చేర్చడానికి. ఇది ఈనాటి ఈ యొక్క సబ్జెక్టులో ఉన్న ఆ గురి కలిగిన మాట ఏంటంటే, మనం ఏం చేస్తాం? జీవాహారం తింటున్నాం, బలమైన ఆహారం తింటాం మనం కదండి. ఒక పెళ్ళిళ్ళకే కాదు, ఒక ఫంక్షన్కే కాదు, ఒక పుట్టినరోజులే కాదు, లేకపోతే ఏ కార్యాలకు వెళ్ళినా సరే, అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా మనం ఏం చేస్తాం? శరీర ఆహారం భుజిస్తుంటాం, మంచిదే. కానీ ఆత్మీయ ఆహారం ఎంతమంది తింటున్నారు? ఈ ఆత్మీయ ఆహారం తినలేకపోతున్నామండి ఈరోజు మనం. తినలేకనే నిత్యరాజ్యంలో చేతలా చేర్చబడలేకపోతున్నాం మనం. ఇది తెలుసుకోడు. ఆహా, ఈ నెలలో రొట్టి ద్రాక్షరసం పుచ్చుకున్నాను కనుక నేను జీవాహారం నేను జీవాహారం తింటున్నాను కనుక నేను పరలోక రాజ్యం వెళ్ళిపోతాను అని ఒక భ్రమ. కానీ అది కాదండి అందులో ఉన్న మర్మం. దానితో పాటు నా వాక్కు విన్నవారు, నా ఆజ్ఞలను పాటించిన వారు, నా కట్టడాలను నడుచుకున్నవారు, నన్ను వెంబడించిన వారు మాత్రమే పరలోక రాజ్యం అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదండి ఇందులో ఉన్న మర్మం. ఆహారంలో ఉన్న మర్మం ఏంటంటే, ఒకటి శరీర ఆహారము, అది ఏదైనా కావచ్చు, కాయగూరలు భోజనం చేస్తున్నావా లేదంటే మాంసం తింటున్నావా అని పక్కన పెడితే, ఒకటి శరీర ఆహారము, రెండోది ఆత్మీయ ఆహారము. శరీర ఆహారం తింటున్నామే కానీ ఓ క్రైస్తవులారా, ఆత్మీయ ఆహారాన్ని మనము చాలామంది తినలేకపోతున్నాం. ఒకవేళ తిన్నా అది అరుగుదల రావట్లేదు అంటే అంతే, నీలో ఉండట్లేదు, అది బయటకు వచ్చేస్తుంది వాక్. నువ్వు ఇంకెలా పరలోక రాజ్యం వెళ్తావు? నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలంటే, నిత్యరాజ్యంలోకి వెళ్ళాలంటే, దేవుని యొక్క ముఖాముఖంగా చూడాలంటే, దేవుని యొక్క రూపురేఖలు చూడాలంటే, నీ ఆత్మ పరలోక రాజ్యంలో సంచరించాలంటే ఈ ఆహారము నువ్వు భూమి మీద తినాలి. అందుకే యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయంలో అంటాడు, ఓ యెహెజ్కేలు, ఇదిగో నీకు కనిపిస్తున్నా, అదేనండి, అంతే, అదే కదా బాబు, అంతే కదా. ఆహా, నీ కంటికి కనిపిస్తున్న ఈ ఆహారాన్ని భుజించే నువ్వు తినే తినేసి నువ్వు తిన్న ఆహారం కోసం, నువ్వు అనుభవించిన అనుభవం కోసం వెళ్ళి మూర్ఖుడైన నా ఇశ్రాయేలు ప్రజలకు చెప్పు అన్నాడు అక్కడ. అన్నాడు కదా యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయంలోను. మరి దానికి ఏమంటాం? ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇప్పుడు తెలుసుకోండి, మీరు మీకు ఏ మీరు ఏ ఆహారం కోసం ప్రాకులాడుతున్నారు, శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు అంటే శరీర ఆహారం కోసం. వాడు కూలి పని చేయని, వ్యాపారమే చేయని, లేదంటే దొంగతనమే చేయని, ఏంటి నీతిగానే సంపాదించని, ఉద్యోగాలు చేయని, ఆఖరికి అడుక్కొని తినని. ఇదంతా ఏం చేస్తుంది? శరీర ఆహారం అది. మరి ఆత్మీయ ఆహారం, ఆత్మీయ ఆహారం ఎవరు పెడతారు మీకు? ఎక్కడ దొరుకుతుంది అది అంటే ఈ గ్రంథంలోనే దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ జీవపు ఆహారమే తిన్నవాడే నా కుమారులు నా కుమార్తె అని ప్రభు మెచ్చుకుంటాడు. అంతేగాని బాప్తీసం తీసేసుకొని, ఏంటి పేరు మార్పుడు చేసేసుకొని, తెల్ల బట్టలు వేసేసుకొని, ఆలయానికి వెళ్ళి సంఘంతో, సేవకులతో సమావేశమయ్యి వాళ్ళతో కలిసిపోయి పనిచేస్తే కాదు. వీటన్నిటికంటే ముఖ్యమైన ముఖ్యమైనది ఏంటంటే, నీవు ఆయన బలిపీఠం దగ్గర ఏ ఆహారాన్ని పుచ్చుకుంటున్నావు, ఏ ఆహారం పుచ్చుకుంటున్నావు? శరీర ఆహారం కోసం ఆశపడుతున్నావా, లేక ఆత్మీయ ఆహారం కోసం ఆశపడుతున్నావా? ఇది అండర్లైన్ చేసుకోవాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి. రిమెంబర్, గుర్తుపెట్టుకో. నువ్వు ఏ ఆహారం కోసం వెళ్తున్నావు సన్నిధికి? ఏ ఆహారం కోసం పాకులాడుతున్నావు తోటి వారి దగ్గర? ఏ ఆహారం కావాలని ప్రభువుకు ప్రార్థన చేస్తున్నావు? జ్ఞాపకం చేసుకో ఓ సహోదరి సహోదరుడా, ఎవరైనా సరే క్రైస్తవులు అన్న వారికి జీవాహారంతో పాటు, అంటే జీవించడానికి తినే ఆహారంతో పాటు, అనగా శరీర ఆహారంతో పాటు ఏ ఆహారం ఉండాలి? ఆత్మీయ ఆహారం భోంచేయాలి. అందుకే దావీదు గారు ఒక దగ్గర అంటారంటే చక్కని మాట, నాయనా నీ వాక్కును నేను అన్నపానములుగా పుచ్చుకుంటున్నాను అంటాడు. ఏంటండి? నీ మాటను, నీ వాక్యాన్ని అదే అన్నముగాను అదే పానముగాను, అంటే నీళ్లు మార్చి నేను భోంచేస్తున్నాను అయ్యా, తింటున్నానయ్యా, త్రాగుతున్నానే అంటాడు. అది ఎప్పుడైతే నీలోకి వెళ్తుందో, ఓ క్రైస్తవుడా, నీవు ఈ భూమి మీద జీవిస్తున్నందుకు, ప్రభువుని నీ భూమి మీద పుట్టి పుట్టించినందుకు, నీవు ఈ భూమి మీద శ్రమ పడుతున్నందుకు, ప్రభువు నీకు తోడే ఉన్నందుకు ఒక ఫలితం ఉంటుంది, ఒక అర్థం పర్థం ఉంటుంది. ఇదేమీ లేకుండా బతికినంతకాలం నా ప్రాణమా తిని తాగు, తిను తాగు, తిను తాగు అంటే చివరికి నీ ఆత్మ ఏమైపోతుందో నీకే తెలియదు. మరొకసారి చెప్తున్నానండి, నేను అన్ని క్యాసెట్లో కూడా ఇదే మాట చెప్తూ ఉంటాను మీకు. క్రైస్తవుడు జీవించవలసింది పరలోక రాజ్యం సంపాదించాలి. ఇది ఇది గురి కలిగి ఉండాలి. నా మెసేజ్లు అన్నీ మీరు చెక్ చేసుకోండి. ఇంతవరకు చేసిన ప్రతి క్యాసెట్లో కూడా ఇదే మాట చెప్తుంటాను. ఎందుకంటే జీవాహారముతో పాటు ఆత్మీయ ఆహారము ముఖ్యమే. అదే నిన్ను కానీ, నన్ను కానీ, నా వారు కానీ, నీ వారు కానీ, నీ ప్రాంతవాసం కానీ, నా ప్రాంతవాసం కానీ, ఎవరినైనా సరే, ఏ భాష మాట్లాడిన వాడినైనా, ఏ ప్రాంతంలో ఉన్నవారినైనా, అంటే క్రైస్తవుని పరలోక రాజ్యం చేర్చేది ఆ జీ ఆ యొక్క ఆత్మీయ ఆహారమే. అంటే వాక్కు, దేవుని యొక్క అమ్మ, దేవుని యొక్క వాక్యమే నిన్ను చేరుస్తుంది. గమనించుకోండి ప్రియ సంగమా, యేసుక్రీస్తు ప్రభువారు మృతులోంచి లేచిన తర్వాత, మృతుడే చనిపోయి లేచిన తర్వాత శిష్యుల దగ్గరికి వెళ్తాడు. ఆ శిష్యుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ఒక మాట అంటాడండి, ఏమనంటే, పిల్లలారా భుజించడానికి మీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగాడు. ఈయన అడిగిన మర్మం వేరు, అర్థం వేరు, వాళ్ళు చెప్పిన సమాధానం వేరు. ఎందుకంటే మనిషికి పొద్దున వచ్చిన దగ్గర నుంచి పడుకునే వరకు ఆహారం, ఆకలి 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 మంచిదే. ఆకలి వేస్తే అరుగుదల బాగుంటుంది కదా. అయితే మనిషి అదే ఆలోచించాడు. ఆ రోజు శిష్యులు కూడా అదే ఆలోచించారు. అప్పుడు ఏమన్నారు, ప్రభువా మా దగ్గర ఏమీ లేదయ్యా, ఇదిగో రెండు చేతులు ఖాళీగా ఉన్నాయి, మేము ఖాళీ అయిపోయాం, మా పడవలు చూడు, మా పడవలు కూడా ఖాళీగానే ఉన్నాయి. ఆహా, అలాగా అయితే రండి మీరు ఒడ్డుకని పిలిచి వారికి ముందు శరీర ఆహారాన్ని పెట్టాడు ప్రభు. ఈ మాటలు ఎక్కడ ఉన్నాయి? యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో పద్ నాలుగైదు వచనాలు, తర్వాత పదిహేనవ వచనంలో ఈ మాటలు మీకు కనిపిస్తాయి. నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు ఐదు వచనాలు, తర్వాత పదిహేను పదహారు చూసుకుంటే అక్కడ కూడా మీకు ఈ వచనాలు మీకు కనిపిస్తాయి. ఈయన అడిగింది వేరు, ఆయన చెప్పింది వేరు. కనుక ప్రభు ఏం చేశాడు? ముందు కడుపు నింపాడు. మరి నీ కడుపు నిండింది, ఆత్మ నిండుద్దా? దీనికంటే ఆహారం సంపాదించుకున్నావు, బతులాడో లేకుంటే ఏడ్చో మొత్తుకోనో, ప్రభు నాకు ఆకలేస్తుంది అయ్యా, అక్కడ చెప్పారు కదా, మా దగ్గర ఏమి లేదయ్యా తినడానికి, రాత్రి అంతా కష్టపడ్డది, మాకు ఆకలి చేస్తుందంటే సరే రండి అని అని ఏం చేశాడు? వారు కడుపు నిండా భోజనం పెట్టాడు. సర్వసాధారణంగా కడుపు నిండా భోజనం చేసాం అనుకోండి, మన మనకి ఏది జ్ఞాపకం వస్తుంది? ఏది జ్ఞాపకం వస్తుంది? నీ ఎదుటి వారు వెనకాల వాళ్ళు తిన్నారా లేదా జ్ఞాపకం రాదు. కనీసం నీ ఇంట్లో వారు తిన్నారా లేదా అది జ్ఞాపకం రాదు. పోనీ నీ భార్య భర్త తిన్నారా లేదా ఇది అసలే జ్ఞాపకం రాదు. ఏది జ్ఞాపకం వస్తుంది తెలుసా? నిద్ర జ్ఞాపకం వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమవుతుందండి? కడుపు నిండాక పడుకుని పోవాలి, నిద్రే నిద్ర నిద్ర, ఇదే జ్ఞాపకం వస్తుంది మనిషికి. ఇంకా తోటి వారు ఏమైపోయిన వాడు కలాస్. కానీ నీవు అయ్యో నా కడుపు నింపుకున్నాను కానీ నీ ఆత్మను నింపుకున్నానా అని ఒక్కసారి ప్రశ్న వేసుకోండి మీరు. ఒక్కసారి ఎవరైనా సరే ఒకసారి ప్రశ్న వేసుకుంటే సమాధానం మీలోంచి బయటకు వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఇంతకీ చెప్పేది ఏంటంటే ప్రియ సహోదరులారా, శరీర ఆహారం భుజించొద్దని చెప్పను, మీకు ఇష్టమైన ఆహారం తినొద్దని కూడా చెప్పను. కాకపోతే అన్నిటికంటే ఇష్టమైనది దేవుని యొక్క వాక్కు. అది నీ హృదయంలో ఏం చేయాలి? నీ నీ ఆత్మ దాన్ని భుజించాలి, అంటే వినాలి, అందులో దాచుకోవాలి. అదొక్కటే పరలోక రాజ్యానికి వెళ్ళాక ప్రభు నేను ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు సమాధానం ఆ ఆత్మ చెప్తుంది. అక్కడికి వెళ్ళాక భూలోకంలో ఏం ఏం విన్నావు నా మాటలు, విన్న మాటలు ఏం చేసావు అంటే, ప్రభా నేను ఏం వినలేదు, ఏమి ఏం చేయలేకపోయానంటే, అలాగా సరే నువ్వేమి దిగులు పడద్దు, అదిగో నీ కోసం పాతాళం రెడీగా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏముంటుందో రెడీగా, అదిగో పాతాళం ఉంది, వెళ్ళిపో అక్కడికి. అదేంటి ప్రభువా, నీకు ప్రార్థన చేశాను కదయ్యా, కన్నీరు కార్చాను కదయ్యా, అయ్యా నీ పేరు మీద ఏదేదో చేశాను, అన్నీ చేసావు, నా మాటను వినలేదు, నా వాక్కుని మనసులో నీ నీ హృదయానికి తినిపించలేదు, కనుక నువ్వు నాకు అవసరం లేదని అదిగో పాతాళం అంటాడు. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, ఎందుకంటే ఆఖరి దినాలు ఇవి. దేనికి దేనికి ఆఖరి దినాలు? ప్రపంచం అంతమైపోవడానికి ఆఖరి దినాలు. చూస్తున్నాం అక్కడక్కడ యుద్ధాలు, ఏంటి యుద్ధ సమాచారాలు, సమాచారం కాదు యుద్ధాలే జరుగుతున్నాయి. మన చిన్నప్పుడు లేకుంటే మన తల్లిదండ్రులు చిన్నప్పుడు ఇంత భయంకరమైన దినాలు లేదు, ఇంత కరువు దినాలు లేదు. విచిత్రం ఏంటంటే ఆ రోజుల్లోనంట పెద్దలు చెప్పేది, ఆ రోజుల్లో రెండు పూటలు భోజనం చేయడానికి సరి సరైన ఆహారం ఉండేది కాదంట. ఇప్పుడు ఆహారం ఎక్కువైపోయింది, కానీ ఆ రోజుల్లో రెండు పూటలు భోజనం చేయడానికి సరైన ఆహారం లేకపోయినా భగవంతుడా మమ్మల్ని కాపాడు ఇదిగో అని వారు ఆత్మను నింపుకునేవారంట వారి జీవితాల్లో. మరి ఈరోజు తినడానికి ఎంతో ఆహారం ఉన్నా దేవుడు వాక్యాన్ని ఆ యొక్క ఆహారాన్ని నీ ఆత్మలోకి నింపుకోలేకపోతున్నావు. ఓ క్రైస్తవుడా, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎందుకంటే ప్రభువు ఎవరిని ఎప్పుడు పిలుస్తాడో ఎవరికి తెలియదు. సైలెంట్ కాల్, శబ్దం లేకుండా నిన్ను పిలుస్తాడు. కేకలు వేసి పిలవడు నిన్ను, శబ్దం లేకుండా నిన్ను పిలుస్తాడు. జాగ్రత్త. ఆ పిలుపుకి నువ్వు వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు ఏం చేయాలి? ఆ పిలుపుకి వెళ్ళిపోయినప్పుడు, ప్రభువా ఇదిగో మరి నేను ఇలా చేసిన అలా చేసంటే అన్నీ చేసావు, కానీ నా మాట నీ మనసులో నింపుకోలేదు కనుక నువ్వు నా కుమారుడివి కాదు, ఆ తర్వాత కుమార్తెవి కాదు, నువ్వు కుమారుడివి కాదు, కుమార్తెవి కాదు, కనుక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. తలుపు వేసేస్తాను, జాగ్రత్త. తలుపు వేయించుకునే స్థితిలో మనం ఉండకూడదు, లోపలికి ఆహ్వానించుకునే స్థితిలో ఉండాలి. అంటే ఈ శరీరాహారంతో పాటు జీవా ఆత్మీయ ఆహారం కూడా మనకి చాలా అవసరమని తెలుసుకోమని ప్రభు నామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను ప్రియ సంగమా. ఎందుకంటే ఎన్నో ప్రసంగాలు మీరు వినొచ్చు, ఎన్నో బోధలు మీరు వినొచ్చు, ఎంతోమందిని చూడొచ్చు, ఎన్నో మీరు చెయ్యొచ్చు, తప్పులేదు. కానీ ఎన్ని చేసినా, ఎవరు చెప్పినా, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ విన్నా, ఎక్కడ చేసినా నీ ఆత్మను నింపుకొని వాక్కుతో, అప్పుడు నీవు ధన్యుడవు, ధన్యురాలవి. నీ కుటుంబం ధన్యత పొందింది, నీ ప్రాంతవాసులు ధన్యత పొందుకుంటారు. నీ యొక్క ఆ పల్లె అయినా పట్టణమైనా ఏ వాసువైనా సరే నువ్వు దీవించబడతావు. అప్పుడు ప్రభు నీ వైపు చూస్తాడు. అప్పుడు అంటాడు, భల నమ్మకమైన నా కుమారుడు ఎలా కుమార్తె, దాసుడా దాసురాలని పిలుస్తారండి. ఎప్పుడు ఆయన వాక్యాన్ని ఆత్మ ఆ వాక్యాన్ని ఆహారాన్ని మన ఆత్మలో దాచుకునేటప్పుడు. కావున ఈ మాట వింటున్న మీరులో పరివర్తన కలగాలి, పశ్చాత్తాపం కలగాలి. ఇంతవరకు మీరు శరీరాహారం భోంచేశారు. దయచేసి ఎవరైనా ఆత్మీయ ఆహారం అనగా ఆయన వాక్కుని నీ మనసులో దాచుకోకపోతే, నీ మనసులో లోడ్ చేసుకోకపోతే, నీ మనసులో దాన్ని నింపుకోలేకపోతే ఇక్కడి నుంచి అయినా నింపుకోండి. దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. చివరి దినాల్లో నిన్ను ప్రశ్నిస్తాడు. నిన్ను పంపించాను, నేను పుట్టించాను, నేను పోషించాను, నిన్ను నేను పెంచాను, అన్నీ చేశాను, నువ్వు నా కోసం ఏం చేస్తావంటే ఏం లేదు ప్రభు అంటే అని ఎలా ఉంటే నీవు భూమి మీద బ్రతికిన జీవితానికి అర్థం లేదు, పరమార్థం లేదు, అర్థం లేదు, పరమార్థం లేదు. కనుక మీ మూర్ఖత్వాన్ని, మీ అహంకారాన్ని, మీ నిర్లక్ష్యాన్ని, మీ అవిశ్వాసాన్ని దూరపరచుకొని, ప్రభువా ఇంతవరకు నేను ఏదో తెలుసో తెలియక ఉన్నానయ్యా, ఇక్కడి నుంచైనా నీ వాక్కుని నా ఆత్మ ఆహారముగా పుచ్చుకుంటాను తండ్రి, ఆ యొక్క అనుగ్రహత నాకు దయచేయి. మనం మాట్లాడినప్పుడు సర్వాధికారి తండ్రి ఖచ్చితంగా మేలుతో నింపుతాడని, నింపబడాలని కోరుకుంటున్నాను. ఈ మాటలు వింటున్న మీలో పరివర్తన కలగాలని, మార్పు కలగాలని, ఇక్కడి నుంచైనా శరీర ఆహారంతో పాటు దాన్ని విడిచిపెట్టమని నేను చెప్పను. మీరు ఏదో ఉపవాసం ఉంటే అది వేరే సంగతి, దాన్ని నేను చెప్పను. శరీర ఆహారంతో పాటు మీరు ఏదైతే భోజనం చేస్తారో దాంతోపాటు దినదినము కూడా ఆ గ్రంథంలోని ఆ వాక్కు అనే ఆ మాట అనే వాక్యాన్ని ఆహారంగా మార్చుకున్న ఆత్మకు అప్పుడు దేవుడు నీలో ఉంటాడు, నీలో ఉంటాడు, నీలో ఉంటాడు, అందరిలో ఉంటాడు. ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని నమ్ముతూ నేను ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
మహాగణుడైన తండ్రి వందనములు. ఇదిగో నాయన వాక్యం మీద గురించి నాతో మాతో అందరితో మాట్లాడు, నీకు వందనం తండ్రి. అయ్యా, నీ చిత్తమైతే విన్న ఈ వాక్యం నీరు కట్టి ఫలించటకు సహాయం చేయండి. ఇదిగో నా ప్రభా, రాబోతున్న దినాల్లో నా ప్రభా నీవు ప్రశ్నిస్తూ ఉండగా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పేవారుగా మమ్మల్ని ఉంచమని, నీ నామాన్ని ఘనపరచుకోమని, మహింపరచుకోమని. అయ్యా, ప్రతి బిడ్డలో కూడా అయ్యా నీ శరీర ఆహారం తింటున్నారు, అలాగే ఆత్మీయ ఆహారం కూడా వారు భుజించలాగును జ్ఞానం దయచేయమని, మెలకు దయచేయమని, కృప అనుగ్రహించమని క్రీస్తు నామములో ప్రార్థనలు ఇస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ కొందరు దేవుడు మమ్మల్ని దీవించుగాక. Praise the Lord.